Hemamalini, Jayalalitha సినిమాలకు పనికిరారు, ఘంటసాల గొంతు బాగోలేదు, అమితాబ్ బచ్చన్ వాయిస్ మైకుకు సరిపోదు, రావు గోపాలరావు సంభాషణల ఉచ్చారణ సరిగ్గా లేదు, డబ్బింగ్ చెప్పించండి. ఇవండి ఈ ప్రముఖులు మొదట్లో ఎదుర్కొన్న తిరస్కారాలు. సాధారణంగా సినిమా పరిశ్రమలో ఇలాంటివి ఎలా జరుగుతాయంటే అక్కడ సెలక్షన్ కమిటీలో ఉన్న పెద్దలు వ్యక్తుల ప్రతిభను సరిగ్గా అంచనా వేయకపోవడం వల్ల. ప్రసిద్ధ దర్శకులు ఆదుర్తి సుబ్బారావు గారు తేనె మనసులు అనే చిత్రాన్ని అందరూ కొత్త వాళ్లతోనే తీయాలని ప్లాన్ చేశారు. అదే సూపర్ స్టార్ కృష్ణ హీరోగా నటించిన తొలి చిత్రం అని మనకందరికీ తెలుసు. ఆ సినిమాలో నటించాలని అవకాశం కోసం వచ్చిన అమ్మాయిల్లో అప్పుడు జయలలిత, హేమమాలిని కూడా ఉన్నారు. కానీ వాళ్ళు రిజెక్షన్స్కు గురయ్యారు. ఎంపికైన వాళ్ళలో సుకన్య, సంధ్యారాణి ఉన్నారు. ఆ తేనె మనసుల చిత్రం అప్పట్లో వంద రోజులు ఆడింది. విశేషం ఏమిటంటే తిరస్కారానికి గురైన జయలలిత, హేమమాలిని ఆ తర్వాత పెద్ద స్టార్స్ అయ్యి పురస్కారాలు అందుకున్నారు. సుకన్య, సంధ్యారాణి అడ్రస్ లేకుండా అదృశ్యమయ్యారు. ఇక్కడ మధుర గాయకుడు ఘంటసాల గారి విషయం చెప్పాలంటే ఆయన గొంతును మొదట్లో హెచ్ఎంవి రికార్డింగ్ కంపెనీ వారు రిజెక్ట్ చేసి పేరు తెచ్చుకున్న తర్వాత మళ్ళీ పాడించుకున్నారు. అమితాబ్ బచ్చన్ తొలి రోజుల్లో న్యూస్ రీడర్గా ఉద్యోగానికి ఆల్ ఇండియా రేడియోకి వెళ్తే నీ వాయిస్ పనికిరాదన్నారు అక్కడి అధికారులు. ప్రసిద్ధ క్యారెక్టర్ యాక్టర్ రావు గోపాలరావు గారు ముత్యాల ముగ్గులో చెప్పిన డైలాగ్కు ఎంత పేరొచ్చిందంటే ఆ సంభాషణలు అప్పుడు ఆడియో క్యాసెట్స్గా విడుదల చేస్తే అవి హాట్ కేక్స్లా అమ్ముడైపోయాయి. కానీ ఆయన తొలి రోజుల్లో జగత్ కిలాడీల్లో విలన్ వేషం వేసినప్పుడు సినిమా విడుదలకు ముందు డిస్ట్రిబ్యూటర్లు ఆ చిత్రం చూసి రావు గోపాలరావు గొంతు బాలేదు, మరొకరి చేత డబ్బింగ్ చెప్పించండి అని ఆ గొంతును మార్పించారు. అలా ఉంటాయండి మన సినిమా పెద్దల జడ్జిమెంట్లు.